రష్యా నుంచి చమురు కొనుగోళ్లను సాకుగా చూపుతూ అమెరికా విధించిన 50% సుంకాలపై ఇండియా ధీటైన కౌంటర్ ఇచ్చింది. అమెరికా నుంచి ఆయుధాల కొనుగోలు డీల్ను నిలిపివేయాలని నిర్ణయం తీసుకుంది. అలాగే యుఎస్ పర్యటనను రద్దు చేసుకున్నారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. రష్యా నుంచి చమురు కొనుగోళ్లను సాకుగా చూపుతూ అమెరికా విధించిన 50% సుంకాలపై ఇండియా ధీటైన కౌంటర్ ఇచ్చింది. అమెరికా నుంచి ఆయుధాల కొనుగోలు డీల్ను నిలిపివేయాలని నిర్ణయం తీసుకుంది. అలాగే అమెరికా పర్యటనను రద్దు చేసుకున్నారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. రష్యా నుంచి చమురు కొనుగోళ్లను సాకుగా చూపుతూ అమెరికా విధించిన 50% సుంకాలపై ఇండియా ధీటైన కౌంటర్ ఇచ్చింది. అమెరికా నుంచి ఆయుధాల కొనుగోలు డీళ్లను నిలిపివేయాలని నిర్ణయం తీసుకుంది. అలాగే అమెరికా పర్యటనను రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ రద్దు చేసుకున్నారు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లను సాకుగా చూపుతూ అమెరికా విధించిన 50% సుంకాలపై ఇండియా ధీటైన కౌంటర్ ఇచ్చింది. అమెరికా నుంచి ఆయుధాల కొనుగోలు డీళ్లు నిలిపివేయాలని నిర్ణయం తీసుకుంది. అలాగే అమెరికా పర్యటనను రద్దు చేసుకున్నారు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్.